శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో జూన్ రెండు వేల ఇరవై నాలుగు మకర రాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మకర రాశికి అధిపతి శనైశ్వరుడు. మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం, గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే మకర రాశి వారికి జూన్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశాధిపతి శనైశ్వరుడు ద్వితీయ స్థానంలోకి, కుటుంబ స్థానంలోకి వెళ్ళబోతున్నాడు. మరి మూడు మరియు పన్నెండవ స్థానాధిపతి గురుగ్రహం ఐదవ స్థానంలో ఉన్నారు. కాకపోతే మార్పు ఏంటంటే జూన్ నాలుగవ తారీఖు నుండి ఆయన వక్రగతిని వదిలి ఫార్వర్డ్ మోషన్ ముందుకు వెళ్ళబోతున్నారు. మరి ఆరు తొమ్మిదవ స్థానాధిపతి షష్ఠ నవమాధిపతి అయినటువంటి యొక్క బుధగ్రహం పద్నాలుగు జూన్ వరకు కూడా మిత్రక్షేత్రంలో వృషభంలో ఉండి పదిహేనవ తారీఖు నుండి తన స్వస్థానానికి అయినటువంటి యొక్క మిథునానికి వస్తారు. అది ఆరవ స్థానం అవుతుంది మకరం నుండి. మరి అష్టమాధిపతి రవి ఈ యొక్క పంచమ స్థానంలో పద్నాలుగు జూన్ వరకు ఉంటారు. తర్వాత ఆరవ స్థానానికి వెళ్తారు. పదిహేను జూన్ నుండి నాలుగు రోజుల పాటుగా స్థితి పొంది ఉంటారండి. మరి చతుర్థ లాభాధిపతి అయినటువంటి యొక్క కుజగ్రహం నలభై ఐదు రోజుల తర్వాత మీనాన్ని వదిలి అంగారక యోగంలో ఉన్నారండి. ఇంతకాలం పాటుగా కుజరాహులతో కలిసి వదిలి ఆయన తన స్వస్థానం అనేటువంటి ఒక మేషరాశిలో స్థితి పొందబోతున్నారు. నలభై ఐదు రోజుల పాటుగా జూన్ ఒకటో తారీఖున స్థితి పొందబోతున్నారు. నలభై ఐదు రోజుల పాటుగా అక్కడే ఉంటారు. సో రాహు విషయానికి వచ్చే వరకు తృతీయ స్థానం అయినటువంటి ఈ యొక్క మీనంలో ఉంటారు. కేతువు తొమ్మిదవ స్థానం అయినటువంటి ఈ యొక్క కన్యలో ఉంటారండి. మరి ఈ మకరానికి సంబంధించి పంచమ దశమాధిపతి యోగకారకుడు అయినటువంటి యొక్క శుక్రగ్రహం ముఖ్యంగా ఏంటంటే పన్నెండవ తారీఖు వరకు కూడా తన స్వస్థానం అయినటువంటి యొక్క వృషభంలో ఉండి పదమూడవ తారీఖు నుండి ఆరవ స్థానానికి వెళ్ళబోతున్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి మొదటి ఫలితాలు చూస్తే మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందంటే higher education అంటే ఐదవ స్థానం. ఐదవ స్థానంలో గురు, రవి, శుక్ర, బుధ నాలుగు గ్రహాల యొక్క స్థితి ఉందండి. గురు, బుధ, రవి, శుక్ర. సో ఏంటంటే విద్యార్థుల విషయంలో మంచి ఫలితాలు ఉంటాయి. మీరు ఏదైనా యూనివర్సిటీ ఎగ్జామ్స్ రాసినా కూడాను, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పార్టిసిపేట్ చేసినా కూడా శుభ ఫలితాలు అందుకుంటారు. ఎందుకంటే అక్కడ నవమాధిపతి బుధుడు కూడా మీకు పంచమ స్థానంలో మిత్రుడితో కలిసి ఉన్నారు ఐదవ స్థానంలో. సో ఐదు అంటే higher education కాబట్టి బాగుంటుంది. అదేవిధంగా సీనియర్స్, ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు కూడా మీరు అందిపుచ్చుకుంటారు because of Ravi Guru combination వల్ల.
కాబట్టి విద్యార్థులకు బాగుంటుందండి. కాకపోతే రెండవ వారం తర్వాత ఏమవుతుందంటే రవి, బుధ, శుక్ర గ్రహాల యొక్క స్థితి, మెయిన్గా బుధ శుక్రుల యొక్క స్థితి అనేది ఆరవ స్థానంలోకి వెళ్తుంది. సో రెండో వారం తర్వాత విద్యార్థులు వారు తీసుకున్న నిర్ణయాలు ఫోకస్డ్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. సో వాళ్ళు మైండ్ డైవర్ట్ కావడం కావచ్చు, విద్యలో వెనుకబాటు కావచ్చు, తీసుకున్న నిర్ణయాలు సరిగ్గా ఉండలేకపోవటం లాంటివి రాంగ్ డెసిషన్స్ ఉండే అవకాశం ఉంది. సో మొదటి రెండు వారాలు అద్భుతంగా ఉంటుంది, రెండో వారం తర్వాత ఫోకస్డ్గా ఉండండి. సో మీకు ఏదైనా డౌట్ అనిపించింది అనుకోండి, ఆ రంగం సంబంధించి కెరీర్ కౌన్సిలర్స్ ఉంటారు, వారిని అడగడము, ఎక్స్పర్ట్స్ను, సీనియర్స్ను, ప్రొఫెసర్స్ యొక్క సలహా తీసుకొని ముందుకు వెళ్తే మంచిది. మరి ఉద్యోగంలో ఎలా ఉంటుందంటే దశమాధిపతి శుక్రుడు అండి. దశమ స్థానాధిపతి పంచమంలో స్వస్థానంలో ఉన్నారు. Teachers, accounts, finance, banking, telecommunication ఈ రంగాల్లో ఉన్న వారికి చాలా బాగుంటుందండి. ఇక్కడ ఈ మాసంలో ఏంటంటే శుక్రుడు పదమూడవ తారీఖు నుండి ఆరవ స్థానానికి వెళ్తాడు మిత్రక్షేత్రానికి, పన్నెండవ స్థానాన్ని చూస్తూ ఉంటారు. అంటే ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగస్తులకి స్థాన మార్పు, స్థానచలనం కాబోతుంది. సో కాబట్టి ఏంటంటే కొంత ఇన్కన్వీనియంట్గా అనిపించే అవకాశం ఉంది, కానీ బట్ మీ యొక్క పర్సూయెన్స్ ద్వారా సేఫ్గా బయటపడే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మరి ఉద్యోగులకి హార్డ్ వర్క్ కావచ్చు, కొంత స్ట్రెస్ కూడా ఎదుర్కొనే అవకాశం ఉందండి. సో అందున ఈ యొక్క శుక్రుడు అష్టమాధిపతి రవితో కలిసి ఉంటారు రెండవ వారం వరకు కూడా. రెండో వారం తర్వాత మళ్ళీ ఆరవ స్థానానికి వెళ్తారు. కాబట్టి ఏంటంటే ఆరవ స్థానంలో ఉన్న గ్రహం పన్నెండవ స్థానం చూస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే సో మీరు ఉద్యోగపరంగా బహుదూర ప్రయాణాలు చేయాల్సి రావటం, అదేవిధంగా ఒత్తిడి ఎదుర్కొనే విధంగా పని భారం పెరుగుతుంది అని చెప్పాలండి. Where there is a pain there is a gain. కాబట్టి ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ మంత్ గ్రహాల యొక్క స్థితిలో మార్పు వచ్చినప్పుడు మళ్ళీ బాగుంటుంది. కాబట్టి సో వర్క్ హార్డ్. మీకు రిజల్ట్ రావడం కోసం మీ ఎనర్జీ ఎఫర్ట్స్ బాగా పెడితేనే ఈ మంత్లో చక్కగా బయటపడగలుగుతారు అని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ ట్రాన్స్ఫర్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, కొంతమంది నుంచి మీకు చిన్న చిన్న కష్టాలు, మాట పట్టింపులు, అవమానాలు ఎదురయ్యే అవకాశం ఉంది. సో వాటిని సైలెంట్గా బేర్ చేసుకుని మీ వర్క్ మీద మీరు ఫోకస్ చేయండి, సేఫ్గా బయటపడతారు అని చెప్పవచ్చు. అదేవిధంగా మకర రాశి వారికి ఈ మాసంలో స్త్రీ మూలక విరోధాలు, స్త్రీలతోటి మాట పట్టింపులు లాంటివి ఉన్నాయి. కాబట్టి కొంత అటువంటి వారి నుండి దూరంగా ఉండండి. విరోధాలు కనపడుతూ ఉన్నాయి. మరికొంతమంది ఏంటంటే మీ యొక్క మాటలను వక్రీకరిస్తారండి. మీరు ఒకటి చెప్తే వారు క్యారీ చేసేది ఇంకొక రకంగా ఉంటుంది, సో తీసుకెళ్ళి చెప్పేది ఇంకో విధంగా ఉంటుంది. కాబట్టి మీ వాక్ కూడా జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. సో పర్సనల్ విషయాలు ఎప్పుడు కూడా ఎవరితో కూడా షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు, అన్లెస్ అదర్వైజ్ family మెంబర్స్, చాలా చిన్నప్పటి నుంచి క్లోజ్ ఫ్రెండ్, మీ యొక్క అభ్యున్నతి కోరుకునేవారు, అలాంటి వారు ఉంటేనే వారితో షేర్ చేసుకోండి. అదర్వైజ్ ఏంటంటే నెగిటివ్ స్ప్రెడ్ చేయడం వల్ల మీరు మానసికంగా లో అయ్యే అవకాశం ఉందండి. మరి అద్దె ఇంట్లో ఉన్నవారు కూడా ఈ మాసంలో ఇల్లు మార్పు చేసే అవకాశం ఉంది.
సో ఇక్కడ గ్రహాల యొక్క స్థితిలో మార్పు రాబోతుంది కాబట్టి కొంతమంది రెంటెడ్ హౌస్లో ఉంటారండి. సో అలాంటి వారు కూడా ఉద్యోగపరంగా స్థాన మార్పు చెందడం, స్థాన చలనం కావడం వల్ల కూడా అద్దె ఇంట్లో ఉన్నవారు కూడా ఇంకో ఇంట్లోకి వెళ్ళే అవకాశం కనబడుతుంది. అంటే గృహ మార్పు కనబడుతూ ఉంది. సంతాన విషయంలో ఏ విధంగా ఉంటుందంటే పంచమంలో రవి, గురు, బుధ, శుక్ర మంచి గ్రహాల యొక్క స్థితి ఉంది కాబట్టి మీ యొక్క సంతానం అద్భుతంగా రాణించగలుగుతారు. వారు చేసే కార్యక్రమాలు ఏదో అది విద్యలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, మంచి రాణింపు ఉంటుంది. వారి ద్వారా లాభం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఏంటంటే మీ యొక్క సంతానం వృద్ధి చెందుతారు అని చెప్పవచ్చు. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఏంటి అని అంటే పంచమ స్థానంలో రవి, బుధ, గురు, శుక్ర గ్రహాలు ఉన్నాయి, లాభాన్ని చూస్తూ ఉన్నాయి కాబట్టి మొదటి రెండు వారాలు కూడా మీరు చేసే ఇన్వెస్ట్మెంట్లు లాభానికి దారితీస్తాయి. రెండో వారం తర్వాత ఎప్పుడైతే కనుక ఆరవ స్థానానికి గ్రహాలు వెళ్తాయో ఆరులో ఉన్న ప్రతి గ్రహం కూడా ఈ సప్తమ దృష్ట్యత వ్యయాన్ని చూస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే వ్యయ స్థానంలోకి వెళ్ళటం వల్ల కొంత ఖర్చులు, నష్టము ఇలాంటివి ఇండికేట్ చేస్తున్నాయండి. ఈ మాసంలో మొదటి రెండు వారాలు రాబడి మల్టిపుల్ సోర్సెస్ ద్వారా ఇన్కమ్ వస్తుంది. రెండో వారం తర్వాత ఖర్చులు కూడా గోచరిస్తున్నాయి. ఆ ఖర్చు మీ పిల్లలకు కాలేజ్ ఫీజు కావచ్చు, స్కూల్ ఫీజు కట్టడం వల్ల కూడా కావచ్చు. సో ఇలా ఎందుకంటే ఇక్కడ పంచమాధిపతి ఆరులోకి వెళ్తున్నాడు. కొంతమంది లోన్స్ తీసుకోవడం, హ్యాండ్ లోన్స్ తీసుకోవడం, చిట్ లిఫ్ట్ చేయడం ఇలాంటివి కూడా ఉండే అవకాశం ఉంది. మరి ప్రాపర్టీ సంబంధమైన విషయంలో చూస్తే చతుర్థంలో కుజుడు ఉన్నారు స్వస్థానంలో. కాబట్టి ఏంటంటే మీకు వాహన లాభం, భూలాభం, భూముల ట్రాన్సాక్షన్ చేయడం వల్ల కూడా లాభం ఉంటుంది. కొనుగోలు అమ్మకాల వల్ల కూడా లాభం ఉంటుంది. మరికొంతమంది మీడియేటర్స్ ఉంటారండి. సో అలాంటి వారికి కూడా బాగుంటుంది. సో కొంతమంది దినసరి కూలీలు కావచ్చు, డైలీ ఎర్నింగ్ మెంబర్స్ ఉంటారండి. ఏ రోజుకి వెళ్తారో సంపాదించుకుంటూ ఉంటారు. కాంట్రాక్ట్ బేస్లో ఉన్నవారు ఉంటారు. సో అలాంటి వారికి కూడా బాగుంటుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కొలువు దొరుకుతుంది. కష్టపడండి, ఫుట్ ఎఫర్ట్స్ ఎఫర్ట్స్ బట్టి ఆరవ స్థానంలో గ్రహాలు నాలుగు ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఎఫర్ట్స్ తర్వాత రిజల్ట్ అయితే మాత్రం గ్యారంటీగా అందిపుచ్చుకుంటారు. శనికి శుక్రుడు కూడా కోణంలో వస్తున్నారు. స్త్రీలకు కూడా ఉద్యోగం దొరుకుతుంది, నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. సో బట్ కాకపోతే you have to put much efforts. ఈ యొక్క ప్రేమ విషయంలో కూడా రెండో వారం వరకు కూడా అనుకూలత ఉంది. రెండో వారం తర్వాత కొట్లాటలు, మాటపట్టలు, దూరంగా వెళ్ళిపోవడం, కమ్యూనికేషన్ తగ్గిపోవడం లాంటివి ఉంటాయండి. సో ఏది ఏమైనా కూడాను you have to put and positive things ఉందండి. ఎందుకంటే టైం is money. మనము ధనం కోల్పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, బట్ టైం ప్రతి వాళ్ళకి సక్సెస్ఫుల్ పీపుల్కైనా, నిరుద్యోగులకైనా, ఉద్యోగులకైనా, వ్యాపారస్తులకైనా, స్త్రీలకైనా, పురుషులకైనా అందరికీ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయండి. ఎవరైతే ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేసుకుంటారో, ప్రాపర్ వేలో వాడుకోగలుగుతారో they are the successful people అండి. కాబట్టి ఏంటంటే చిట్ చాట్ చేయడం, వృధాగా కాలక్షేపాలు చేయడం లాంటివి చేయకండి. విద్యార్థులు అయితే మాత్రం ఏ కోర్స్ తీసుకుంటే బాగుంటుంది, ఏ కోర్స్ నేర్చుకుంటే బాగుంటుంది, సో ఇలాంటివన్నీ మీరు పాజిటివ్ మీద దృష్టి పెడితే కనుక డెఫినెట్గా మీకు ఈ టైం అంతా లివరేజ్ అయిపోయి మీకు కూర్చుంటుంది. So focus on those things. వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుంది అని అంటే సో వివాహ జీవితంలో కూడా బాగుంటుందండి, ఏమీ ఇబ్బంది లేదు. సో మీ యొక్క రాశాధిపతి శనిచరుడు కూడా ద్వితీయంలో ఉన్నారు. సో పెద్ద ప్రాబ్లం అయితే కనబడట్లేదు.
ఏది ఏమైనా కూడా రాహు యొక్క దృష్టి అనేది సప్తమ స్థానం మీద, చంద్రరాశి మీద, జలరాశి మీద ఉంది కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి చిన్నపాటి మానసిక ఆవేదన, మానసిక ఆందోళన చెందే అవకాశం ఉంది. అదర్వైజ్ ఏంటంటే వైవాహిక జీవితంలో కూడా బాగుంటుంది. ఏడవ స్థానాన్ని కుజుడు చూస్తూ ఉన్నారు కాబట్టి హెడేక్ కావచ్చు, కొంత కోల్డ్, చెస్ట్ కంజెషన్ లాగా అనిపించవచ్చు. అదర్వైజ్ health కూడాను హ్యాపీగా ఉంటారు అని ఆరోగ్యంగా ఉండగలుగుతారు అని చెప్పవచ్చండి. మీ యొక్క సంతానం విషయంలో వారికి చిన్నపాటి అనారోగ్య సమస్యలు రెండో వారం నుండి మాసాంతం వరకు కూడా కనపడుతున్నాయి. సో అలాంటిది ఏదైనా అనారోగ్యం అనిపిస్తే చెక్ విత్ డాక్టర్. మరి తృతీయంలో రాహు ఉన్నారు, ప్రయాణాలు ఇష్టపడడం, తృతీయాధిపతి గురుడు కూడా బలంగా అవుతున్నారు పంచమ స్థానంలో. కాబట్టి ఏంటంటే మీ యొక్క సిబ్లింగ్స్ తోటి సత్సంబంధాలు ఉంటాయి, వారి అభివృద్ధి ఉంటుంది, ఒకరికొకరు తోడ్పాటు అందిపుచ్చుకుంటారు అని చెప్పవచ్చు అండి. ఇన్వెస్ట్మెంట్లో కూడా ఇందాక చెప్పుకున్నట్టుగా మొదటి రెండు వారాలు దారికి తీస్తే రెండో వారం తర్వాత ఆచితూచి వ్యవహరించండి. స్పెక్యులేషన్లో రెండో వారం తర్వాత నష్టాలు గోచరిస్తూ ఉన్నాయి కాబట్టి so be careful with that one. మరి రెమెడీ ఏంటి అంటే ఈ యొక్క మకర రాశి వారు చివరి ఫేస్లో ఉన్నారండి. Twenty ninth March two thousand twenty five వరకు కూడా మీకు ఏలినాటి శని జరుగుతోంది. సో వన్ ఇయర్ ఎప్పటి నుంచో దాదాపు ఒక లెవెన్ మంత్స్ తర్వాత ఏలినాటి శని చివరి ఫేస్లో ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఏలినాటి శని ఉన్నా మీ యొక్క రాశాధిపతి కూడా శని కాబట్టి అంత బాధ పెట్టరండి. సో పైగా న్యాచురల్ లాభస్థానం అంటే మేషం నుండి కాబట్టి ఏంటంటే మకర రాశి వారికి సంపాదన అభివృద్ధి చెందుతుంది, గ్రో అవుతారు. సో కాబట్టి ఏంటంటే చక్కగా ప్లాన్ చేసుకోండి. Plan of action is very important. ఎవరికైనా కూడా ప్రతి వారికి డ్రీమ్ డిజైర్ ఉంటుంది. ఉట్టిగా డ్రీమ్ డిజైర్ పెట్టుకొని ఉంటే మాత్రం పగటి కథలు లాగానే ఉంటాయి. ఎప్పుడైతే డ్రీమ్కు డిజైర్కు ప్లాన్ ఆఫ్ యాక్షన్ తోడవుతుందో definitely will succeed. So అలాంటి వారే లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతారు అని చెప్పవచ్చు. మరి రెమెడీస్ విషయంలో ఏంటంటే ఇందాక చెప్పుకున్నట్టుగా ఆరవ స్థానంలోకి గ్రహాలు బుధ, శుక్ర వెళ్ళబోతున్నారు. ఆరవ స్థానం రోగస్థానం, రుణస్థానం, లోన్ స్థానం కాబట్టి ఏంటంటే బుధ శుక్రులకు సంబంధించిన గ్రహ రెమెడీ చేసుకోవడం మంచిది. శనికి తైలాభిషేకం, మీ యొక్క పనులు వేగవంతం అవడానికి every Saturday delay of things avoid చేయడం కోసం మీరు శనికి తైలాభిషేకం చేసుకోండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా రిసైట్ అంటే చాంట్ చేస్తూ ఉండండి, తప్పనిసరిగా బాగుంటుంది. విష్ణు సహస్రనామాల పఠనం వల్ల కూడా మీకు లక్ అనేది పెరుగుతుంది. పెద్దవారితో గొడవ పడకండి. తొమ్మిదవ స్థానాధిపతి బుధుడు ఆరవ స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి తండ్రికి health సమస్యలు కానీ లేదంటే పెద్దవారితో మాట పట్టింపు జరగడే ఒక అవకాశం ఉంది కాబట్టి బుధుడు కమ్యూనికేషన్ సౌమ్యత వహించండి, చాలా అద్భుతంగా ఉంటుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.